శివలింగాన్ని ఇంట్లో పెట్టవచ్చా? ఇంట్లో శివలింగాన్ని పెడితే పూజ గదిలోనే పెట్టాలి. వేరే గదిలో పెట్టకూడదు. శివలింగాన్ని పెట్టే చోట నేరుగా కింద పెట్టకూడదు. వేరే కుండీ లాంటి ఆధారంపై పెట్టాలి. శివలింగాన్ని పెట్టేటప్పుడు నియమనిష్టలతో ఉండాలి. లేదంటే దరిద్ర దోషం ఏర్పడుతుంది. ఇంట్లో పెట్టుకునే శివలింగం ఎప్పుడూ బొటనవేలు పరిమాణంలోనే ఉండాలి. అంతకు మించి పెద్దది ఉండకూడదు. ఇంట్లో శివలింగం ఉంటే రోజు జలాభిషేకం చేయాలి. అప్పుడే పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. శివలింగం ఇంట్లో పెట్టుకుంటే రోజు ఉదయం, సాయంత్రం తప్పకుండా పూజ చేయాలి. అలా అయితేనే ఇంట్లో పెట్టుకోవాలి. శివనామస్మరణ చేసుకుంటూ జలాభిషేకం చేయాలి. జలాభిషేకానికి మంచినీటిని మాత్రమే ఉపయోగించాలి. మీకు ఇష్టమైన ఇంట్లో ఉన్న వాటితోటైనా అభిషేకం చేసుకోవచ్చు. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.